రైతులందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు మిర్చి కొనుగోలు ఏ విధంగా జరిగింది, అదే విధంగా ఎన్ని రోజులు మార్కెట్ కొనసాగుతూనే ఉంటది ఈ వారంలో, ఆ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. ఆ ప్రజెంట్ ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం పదో తారీఖు అనమాట. ఇది రెండో నెల రెండు వేల ఇరవై ఐదు. నా పక్కన రైతు కూడా ఉన్నారు, చాలా బాధపడుతున్నాడు. అదేవిధంగా దగ్గర దగ్గర మూడు ఎకరాల వ్యవసాయ భూమి ఉందట, మిర్చి పండిస్తున్నాడు. కాకపోతే ఆ కూలీలకే దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై వేల వరకు అయింది. కాకపోతే దిగుబడి ఏం రాలేదని చాలా బాధపడుతున్నారు. కొంచెం రేట్ ఎక్కువ ఉంటే ఈయనకు కూడా బాధ బాధ బాధపడేటోడు కాదట. ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేలు వరకు ఉంటే ఈయనకు పెట్టిన పెట్టుబడి డబ్బులు వచ్చాయని చాలా బాధపడుతున్నారు. చూస్తున్నారు కదా, ఈయన రేటు ఫస్ట్ చెప్తాను, ఈయన ఎందుకు బాధపడతాను ఏంటిదో. ఈయన రేట్ వచ్చేసరికి పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఈయన అయితే కొనుగోలు అయితే జరిగింది. మెయిన్ గా మూడు ఎకరాల భూమి ఈయన ఎన్ని బస్తాలు తీసుకొచ్చిందంటే ముప్పై ఒక బస్తాలు తీసుకురావడం జరిగింది. ఆ తాలు వచ్చేసరికి ఆరు వేల ఏడు వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఆ ఈ విధంగా అయితే ఈయన బాధపడుతున్నారు, ఎందుకంటే మూడు ఎకరాల్లో చాలా తక్కువ దిగుబడి వచ్చిందని బాధపడుతున్నాడు. ఆ ఇంతకు ముందు కూడా ఏడ్చిండు కూడా, మీరు ఏమనుకోకండి. మెయిన్ గా ఏంటంటే చాలా మంది రైతులు అట్లనే బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు మనతో పాటు రైతులు కూడా ఉన్నారు కదా. మెయిన్ గా రేట్లు ఏ విధంగా ఉంది మహబూబాబాద్ మార్కెట్ లో మీకైతే నేను క్లారిటీగా చూపెడతాను. మెయిన్ గా మనము పొద్దునే గుంటూరు కానివ్వండి, వరంగల్ కానివ్వండి, ఖమ్మం కానివ్వండి రేట్లు చెప్పాను కదా. మనం గుంటూరులో చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. అదేవిధంగా వరంగల్లో చూసుకుంటే మాత్రం పదమూడు వేల నాలుగు వందల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. నేను చెప్పేటి అన్ని సూపర్ డీలక్స్ క్వాలిటీలు అన్నమాట, అంటే జెండా పాట పెట్టే రేట్లు అన్నమాట. ఖమ్మం చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల రూపాయలు చేశారు. ఈ అన్ని మార్కెట్లు పోల్చుకుంటే మహబూబాబాద్ లో ఏ విధంగా ఉంది, అదేవిధంగా తాలుగాయలు కానివ్వండి, లాల్ కట్ అంటే ఎట్లుంటది అంటే కొంచెం ఎర్రై అండ్ తాలు మిక్స్ ఉండేటి లాల్ కట్ అనమాట. అవి మాత్రం ఎనిమిది ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతా ఉంది. మహబూబాబాద్ మార్కెట్ లో కూడా అదే విధంగా జరుగుతా ఉంది. ఈ రోజు మనము మహబూబాబాద్ మార్కెట్ లో తాలుకాయలు చెప్పాను కదా, ఆరు వేల ఏడు వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అదే విధంగా ఈ రోజు మనతో పాటు ఆ రైతు వచ్చే పేరు వచ్చేసరికి దామోదర్ గారు మన పక్కన ఉన్నారు. ఆయన బస్తాలు వచ్చేసరికి యాభై రెండు బస్తాలు చూస్తున్నారు కదా. ఈయన వచ్చేసరికి ఆ రాజోలు అనమాట, రాజోలు హరియతండ.
హరియతండ.
ఆ ఈయన వచ్చేసరికి ఇంతకు ముందు మన మనం గత గురువారం కూడా చూసాము, ఆ తాలకాయలు కూడా అమ్ముకున్నారు. అదే విధంగా మొత్తం కలిపేసి వచ్చేసరికి ఈయన వచ్చేసరికి దగ్గర దగ్గర ఎన్ని క్వింటాలు వచ్చిందంటే
అది పదకొండున్నర, ఇరవై మూడు.
చూస్తున్నారు కదా, స్టార్టింగ్ మూడు రోజుల కిందట అయితే పదకొండు క్వింటాలు అమ్ముకోవడమే జరిగింది. అదేవిధంగా మన ఎర్రకాయలు వచ్చేసరికి తేజ ఎర్రకాయలు ఆ ఇరవై మూడు క్వింటాల వరకు అయితే తీసుకురావడం జరిగింది. ఆ ఇంటికాడే కోల్ కాంటా చేసుకొని తీసుకురావడం జరిగింది. ఈ విధంగా అయితే కొనుగోలు జరిగింది. ఈయన రేట్ వచ్చేసరికి పదమూడు వేల నూట పద్దెనిమిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ ఉంది, మంచిగా ఉంది ధర. కాకపోతే ఆ మనం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పోల్చుకుంటే చాలా రేట్లు అయితే చాలా విధంగా తగ్గాయి. గత సంవత్సరం ఎన్ని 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 క్వింటాలు అమ్ముకున్నారంటే దగ్గర దగ్గర నలభై నుంచి అరవై క్వింటాలు, యాభై క్వింటాల వరకు అమ్ముకోవడం అయితే జరిగింది.
యాభై అయినాయి.
కాకపోతే ఈ సంవత్సరమే దిగుబడి తక్కువ వచ్చింది, రేటు కూడా చాలా తక్కువ వచ్చింది. ఆ ఆయన చెప్పే విషయం ఏంటంటే ప్రభుత్వం కూడా ఆదుకోవాలని చాలా వరకు రైతులు కూడా మనకు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కనీసం ఒక పదహారు వేల నుంచి పదిహేడు వేల వరకు ఉంటే గాన రేట్లు ఆ పెట్టిన పెట్టుబడికి అయితే ఆ మనకు ఆ డబ్బులు వచ్చే అవకాశం ఉంటది. మరి పదమూడు వేలు పద పన్నెండు వేలకు అమ్మితే చాలా వరకు అయితే నష్టపోతారు రైతులు. అదేవిధంగా చాలా మందికి అయితే ఇదే విధంగా కొనుగోలు అయితే జరుగుతా ఉంది. కాబట్టి మీరైతే కంపల్సరీ మనమైతే అందరికైతే తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్ లో జెండా పాట చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల రూపాయలు కొనుగోలు జరిగింది. పద్నాలుగు పద్నాలుగు వేలలో ఒక్క రూపాయి అయితే తక్కువ కొనుగోలు జరిగింది. ఈ విధంగా అయితే మహబూబాబాద్ మార్కెట్ లో కొనుగోలు అయితే జరుగుతా ఉంది. ఆ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మహబూబాబాద్ మార్కెట్ లో మాత్రం ఒక్క రూపాయి తక్కువ పద్నాలుగు వేలు అయితే కొనసాగుతూనే ఉంది. ఇక్కడ మనకు వచ్చేసరికి మహబూబాబాద్ మార్కెట్ లో ఐదు రూపాయల భోజనం అయితే పెడతా ఉన్నారు. ఆ ఒక రైతు ఒక స్లిప్ తీసుకొస్తే ఒకరికైతే అన్నం పెడతా ఉన్నారు. ఇద్దరు వస్తే మాత్రం రెండు స్లిప్పులు అయితే కావాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎక్కువ మందికి అయితే పెట్టలేకపోతున్నారు. మాక్సిమం మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పెడతా ఉన్నారు. కాకపోతే ఇక్కడ వచ్చే రైతులు దగ్గర దగ్గర ఆరు వందల నుంచి ఏడు వందల వరకు ఉంటా ఉన్నారు. కాకపోతే ఇంకా కూడా అన్నం ఎక్కువ పెట్టాలని నేను కూడా కోరుతా ఉన్నాను. ఈ విధంగా అయితే కొనుగోలు జరుగుతా ఉంది. అన్నం కూడా ఇట్లానే పెడుతున్నారు. ఐదు రూపాయల భోజనం అనమాట. ఒక సాంబారు,
సాంబార్, ఆలు మళ్ళీ అది మన
ఆలుగడ్డ కర్రీ,
ఆలుగడ్డ కర్రీ, సాంబార్ అండ్ చట్నీ,
సాంబారు, చట్నీ, నిమ్మకాయ పచ్చడి.
నింబ నిమ్మకాయ పచ్చడి.
నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టడం జరిగింది. ఈ విధంగా అయితే జరుగుతా ఉందన్నమాట. ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం ఫోన్ చేయండి. ఇన్ఫర్మేషన్ పన్నెండో తారీఖు మాత్రం మార్కెట్ బందుగా ఇంకా చెప్పలేదు. కాకపోతే ఇక్కడ మహబూబాబాద్ మార్కెట్ లో బోట్రాయి అనే ఉందన్నమాట.
బుధవారం.
ఆ పన్నెండో తారీఖు బంద్ చేద్దామని అనుకుంటున్నారు, క్లారిటీ లేదు. మీరు రేపు మార్కెట్ లో నాకు ఎల్లుండి బందో లేదో చెప్తాను. కంపల్సరీ అయితే బుధవారం మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది అనమాట. బంద్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఎందుకంటే గత మూడు సంవత్సరాల నుంచి బొడ్రాయి పెడుతున్నారు. ఆ ఈ సంవత్సరం ఏం కొత్త కాదు కాబట్టి ప్రతి సంవత్సరం బంద్ చేయాలి. స్టార్టింగ్ ఒకసారి బంద్ చేశారు. ఓకే అండి.